మహా ఆరోగ్య శాస్త్రము అనే ఒక బుక్లో సేత్ మహానుభావుడు చెప్పింది ఇలా ఉంది, ఒకసారి చూద్దాం. మన ఆలోచనలు, భావాలు, మనోద్వేగాలు, నమ్మకాలు దేహం యొక్క ఆరోగ్యాన్ని శాసిస్తూ ఉంటాయి. అనవసరంగా భయాందోళనలు చెందవద్దు. నీ యొక్క శరీరంలోని ప్రతి కణము నీ మానసిక స్థితిని స్వీకరిస్తుంది అని అంటున్నారు సేత్ అనే స్పిరిచువల్ సైంటిస్ట్. అందుకే మన సైంటిస్టులు కూడా మనిషికి వచ్చే అనారోగ్య సమస్యలు చాలా వరకు మానసిక సంబంధమైనవే అని ప్రకటించారు. వీటినే సైకోసొమాటిక్ డిసీజెస్ అని అంటారు. మరి ఇక మీదైనా మన ఆలోచనలు, భావాల పట్ల అప్రమత్తంగా ఉందామా?